హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను విశాఖపట్నంలో యారాడ బీచ్ గురించి మీకు చెప్తున్నాను, చూపిస్తున్నానండి. చాలా అందమైన బీచ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడే cinema shootings, pre wedding shootings అన్నీ కూడా అవుతాయి. అయితే నేను ఇప్పుడు ఈ బీచ్కి వెళ్తున్నాను అనమాట. రాఖీ సందర్భంగా వెళ్తున్నాము. మేము విశాఖపట్నంలోనే ఉంటాం కానీ ఇప్పటికొచ్చి ఈ బీచ్ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అన్నయ్యలతో కలిసి వెళ్తున్నాను. ఇప్పుడే మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇది NAD అనమాట. మా ఇంటి నుంచి యారాడకి ఒక గంట సేపు ఉంటుందండి. అది కార్లో అయితే గంట సేపు ఉంటుంది. బస్సులో అంటే బస్సు అన్నది కొంచెం బస్ ప్రయాణం కొంచెం కష్టమండి. కారు వెహికల్ ఏదైనా బుక్ చేసుకొని వెళ్తేనే మంచిదనమాట. కానీ చాలా సుందరంగా అందంగా ఉంటుందండి యారాడ బీచ్ అన్నది. ఇలా కొండ ఎక్కాలి, మళ్ళీ కొండ దిగాలన్నమాట. కొండ మించే ప్రయాణం ఉంటుంది. చూడండి, కొండ మధ్యలోకి వచ్చాక వ్యూ పాయింట్ ఉంటుందన్నమాట. మేము ఇక్కడ దిగుతున్నాము. అంటే యారాడ కొండకి ఆల్రెడీ సగం వరకు ఎక్కేసాము. ఇంకో సగం తర్వాత మనం యారాడలోకి, అంటే యారాడ గ్రామానికి బీచ్కి వెళ్తామన్నమాట. ఇక్కడ వ్యూ పాయింట్ అండి ఇదంతా. ఈ కొండ మించి చూస్తే వైజాగ్ అంతా కనబడుతుంది. అందరూ ఇక్కడే దిగి ఫొటోస్ అన్నీ వీడియోస్ అన్నీ తీసుకుంటారు. చాలా అందంగా ఉంటుందండి ఈ ప్రదేశము, చూడముచ్చటగా ఉంటుందన్నమాట. ఘాట్ రోడ్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుందండి, అంటే కొంచెం రిస్క్ అన్నమాట. జాగ్రత్తగా వెళ్ళాలి డ్రైవ్ చేసినప్పుడు. అప్పుడును నేను వ్యూ పాయింట్లోని ఇలా నించున్నాను. ఎవరైనా ఇక్కడే నించొని ఫోటో కానీ వీడియో కానీ ఏదైనా తీసుకుంటారనమాట. ఇలా మన వైజాగ్ అంతా కనబడుతుంది. ఇంకా మేము ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము, మళ్ళీ బయలుదేరుతున్నాము. ఇదనమాట. ఇక్కడి నుంచి చూస్తే ఈ విధంగా షిప్ యార్డు అంతా కనబడుతుందండి. ఈ కొండ మీదే, యారాడికి వెళ్తున్న కొండ మీదే నేవల్ క్వార్టర్స్ అన్నవి ఉంటాయన్నమాట. ఇదంతా నేవల్ వాళ్ళు మాత్రమే ఉంటారు, రిస్ట్రిక్టెడ్ ఏరియా అన్నమాట ఇది. సాయంత్రం 6 తర్వాత వెళ్ళనివ్వకపోవచ్చు, మనం ఎర్లీగానే వెళ్ళాలి. ఎప్పుడైనా యారాడ చూడాలి అంటే మార్నింగ్ 10కి బయలుదేరితే సరిపోతుందండి. ఈవినింగ్ పూట అంటే కొంచెం కష్టమే.
ఇదంతా యారాడ కొండ మించేనండి. యారాడ బీచ్కి వెళ్తున్న వ్యూ అన్నమాట. చాలా చాలా సుందరంగా ఆహ్లాదకరంగా ఉందండి. చూడండి, మేము బీచ్ దగ్గరికి వచ్చేసాము. చూడండి, బీచ్ కనబడుతుంది అక్కడ అనమాట. యారాడ గ్రామం అది. మేము ఇంకా కొండ మీదే ఉన్నాం, దిగుతున్నాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వస్తే తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అన్నమాట. చాలా అందంగా ఉంటుంది. ఇంకా మేము దగ్గరికి వచ్చేసామండి. చూడండి, దగ్గరికి వచ్చాము. ఇక్కడే తాటి చెట్లు అన్నీ ఉంటాయి, కొబ్బరి చెట్లు కూడా బాగానే ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా బీచ్లో అన్ని బీచ్ల్లో లాగే ఇక్కడ కొబ్బరి బొండాలు, మిక్చర్లు అన్నీ ఉంటాయి. రిసార్ట్స్ ఉంటాయి. అంటే బీచ్కి కూర్చోవడానికి హట్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుందండి. మేము ఇప్పుడు ఉదయం 10:30కి బయలుదేరామన్నమాట. ఇక్కడికి వచ్చేసే కల్లా 11:30 అయ్యింది. హట్స్ అని చెప్పాను కదా, ఇలాగే ఉంటాయండి. ఇక్కడ మనం కూర్చోవచ్చు. ఇంకా యారాడ బీచ్ దగ్గరికి వచ్చేసామండి. నేను దిగుతున్నాను. ఇదేనమాట యారాడ బీచ్. ఇక్కడ దుర్గాలమ్మ గుడి అని కూడా ఉంటుంది. మేమైతే వెళ్ళలేదండి. ఇలా బీచ్లో దిగంగానే ముందుగా మేము చేసింది ఏంటి అంటే కొబ్బరి బొండాలు తాగామండి. ఎండ విపరీతంగా ఉందన్నమాట. అందులో రాఖీ పౌర్ణమి అంటే నేను రేపు రాఖీ పౌర్ణమి, ఈరోజు వెళ్ళాను. కొంచెం సముద్రం ఆటుపోట్లు అన్నది ఎక్కువే ఉన్నాయి. కెరటాలు చాలా ఎక్కువ వస్తున్నాయట ఇక్కడ చెప్తున్నారు. వెళ్తున్నాం మేము ఇప్పుడు బీచ్లోకి. అంత రష్ ఏం లేదండి, మామూలుగా ఉన్నారనమాట. మరి అంత హెవీ రష్ అన్నది లేదు. చూడ్డానికైతే నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఈ బీచ్ని వర్ణించడం అన్నది ఎంత వర్ణించినా తక్కువే అన్నమాట. చాలా బాగుంది. కానీ జాగ్రత్తగా ఉండాలండి. కెరటాలు అయితే మట్టుకు విపరీతంగా అంటే పెద్ద పెద్దవి వస్తున్నాయన్నమాట. చాలా అప్రమత్తంగా ఉండాలి. చూడండి ఎంత బాగుందో.
ఈ రాళ్ళు, ఈ సీనరీస్ ఫొటోస్కి వీడియోస్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మేము బీచ్లోని ఒక గంటన్నర వరకు ఉన్నామండి. చాలా చాలా బాగుందన్నమాట. అంటే మనం ఫొటోస్, ప్రీ వెడ్డింగ్ షూట్స్, ఏవైనా షార్ట్ ఫిల్మ్స్ అవి తీసుకోవడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూడండి ఎప్పుడైనా విశాఖపట్నం వస్తే. ఓకేనా అండి? ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా ఉంటాయండి మన ఛానల్లో. ఒకసారి ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. చూడండి ఎంత పెద్దగా కెరటాలు వస్తున్నాయో, హెవీగానే ఉన్నాయన్నమాట ఈరోజు కెరటాలు అయితే. ఓకేనా అండి? అయితే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి. ఓకే, thank you అండి.